హాయ్ అండి, అందరూ బాగున్నారా? డైట్ చేస్తున్నప్పుడు మనం chicken biryani కానీ చికెన్ ఫ్రైడ్ రైస్ కానీ తింటే మన డైట్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందా అని అనుకుంటాం కదా. అలాంటప్పుడు చికెన్ని కూడా బాగా మిస్ అవుతాం. సో అలాంటప్పుడు ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని చేసుకోండి. ఫ్రైడ్ రైస్ కాదు, చికెన్ రైస్ అనుకోండి. చికెన్ రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ముందుగా దానికోసం చికెన్ తీసుకుని మ్యారినేట్ చేసుకుందాం. దానికి సాల్ట్, కారం, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి దంచుకున్నది, సోయా సాస్ ఏమో ఒక స్పూను, ఇంకా పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకోండి. చికెన్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోండి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం దీన్ని చికెన్ని అంటే ఫ్రై చేసుకోవాలి కదా. సో ఫ్రై కూడా నేను ఎక్కువ ఆయిల్ ఏమీ యూస్ చేయనండి. ప్యాన్ తీసుకుని జస్ట్ ఆయిల్ అనేది స్ప్రే మాత్రమే చేశాను. స్ప్రే చేసిన తర్వాత ఇంకా చికెన్ పీసెస్ని స్లోగా దాంట్లో ప్యాన్లోకి పెట్టుకోండి. కొంచెం ఏంటంటే గ్యాప్ ఉండేటట్టే పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత మీరు చికెన్ అలా స్లోగా కుక్ అవుతున్నప్పుడు వాటర్ అనేది కూడా రిలీజ్ అవుతుంది. ఆ వాటర్తోనే ఆ చికెన్ అనేది కుక్ అవుతుంది అనమాట. సో కొంచెం ఫ్లేవర్ కోసం నేను దాని మీద వెల్లుల్లి అవి వేసాను. సో ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి ఇంకా చికెన్ ఏంటంటే అలా కలుపుకుంటూ బాగా కుక్ చేసుకోండి. ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి. లో ఫ్లేమ్లో జరిగితే ఏంటంటే చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది, కింద కూడా అడుగు అనేది ఏమీ అంటదనమాట. వన్స్ కుక్ అయిన తర్వాత దాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సేమ్ అదే ప్యాన్లో బెల్ పెప్పర్స్ వేసి ఆయిల్ అనేది స్ప్రే చేసుకోండి. ఒకేషనల్గా ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు. సో మీరు ఏంటంటే ఇప్పుడు దీంట్లో ఇంకా మనం ఏమీ అడిషనల్ ఆయిల్ కానీ ఏమీ వేయలేదు. ఇంకా ఇప్పుడు ఏంటంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్, నేను ఇక్కడ బ్రాకలీ అండ్ బెల్ పెప్పర్స్ వేసుకున్నాను. చాలా మంచివి వెజిటేబుల్స్ కూడా వేసి దీన్ని బాగా సార్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ సోయా సాస్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇంకా బాగా కలుపుకొని, ఇది మరీ బాగా ఓవర్ కుక్ అయిపోకూడదండి. ఆ వెజిటేబుల్స్ అనేది క్రంచీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇంకా ఏంటంటే కుక్ చేసుకున్న రైస్ని కూడా అందులో వేసి బాగా సార్ట్ చేసుకోండి. ఇంకా తగినంత ఉప్పు కూడా వేసుకుని మీ టేస్ట్కి తగినంత వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టి, ఇప్పుడు మనం చికెన్ని కుక్ చేసుకున్నాం కదా, చికెన్ని కూడా యాడ్ చేసేసుకుని బాగా కలుపుకుని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా అసలు ఏంటంటే మీరు తింటే అసలు chicken biryani కానీ ఫ్రైడ్ రైస్ని కానీ కూడా మిస్ అవ్వరు. ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్నారు కదా, దాని మీద నేను కొంచెం సెస్మీ సీడ్స్తో టాప్అప్ చేసుకున్నాను. హోప్ మీ అందరికీ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి friends. Please subscribe to my channel.